పత్రిజీకి ప్రతిరూపం PMC pyramid meditation channel ప్రేక్షకులకు నమస్కారం. బ్రహ్మజ్ఞాన పీఠం ప్రత్యేక కార్యక్రమానికి సాదర స్వాగతం. Knowledge is divine, knowledge is power అంటారు. ప్రతి ఒక్కరూ ఆ జ్ఞానాన్ని సముపార్జించుకోవాలి. కేవలం మానవుడికి మాత్రమే ఉన్న ఒక అపురూపమైన శక్తి జ్ఞానాన్ని అందిపుచ్చుకోవటం. అయితే అది ఎక్కడ ఒక సరి అయిన స్థానంలో, సరి అయిన ప్లేస్లో, అలాగే ఒక సుశిక్షితులు అయిన ఆచార్యుల ద్వారా మనం నేర్చుకున్నామనుకోండి, ఆ జ్ఞానం అనేది శాశ్వతంగా ఉంటుంది, సుస్థిరంగా ఉంటుంది. మరి ఆ క్రమంలోనే బ్రహ్మజ్ఞాన పీఠంలో పలు విభాగాల ద్వారా ఎంతో అద్భుతమైన జ్ఞానాన్ని అందరికీ అందించే క్రమంలో విశేషంగా కృషి చేస్తున్నారు. జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో 140కు పైగా దేశాలలో వారు తెలుసుకున్న జ్ఞానాన్ని అందరికీ అందించే క్రమంలో చాలా బాగా ముందడుగు వేస్తున్నారు. వారు వృత్తిపరంగా వైద్యులు అయినప్పటికీ కూడా ప్రవృత్తిపరంగా ఒక ధ్యానిగా, ఒక మానవుడిగా, ఒక మార్గదర్శకుడిగా విశిష్టంగా అత్యున్నత స్థాయిలో తన విజ్ఞానాన్ని అందరికీ అందిస్తూ ప్రతి ఒక్కరిలో చైతన్యాన్ని కలిగిస్తున్నారు. క్వాంటమ్ లైఫ్ యూనివర్సిటీ వ్యవస్థాపకులు, మీ అందరికీ బాగా సుపరిచితులైన బ్రహ్మర్షి చక్రవర్తి డాక్టర్ న్యూటన్ కొండవీటి గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు వారి మాటలు తెలుసుకుందాం. నాటి కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. నమస్కారం అండి.
నమస్కారం డాక్టర్ శృతి గారు.
Thank you sir.
Thank you madam.
Holistic living, so ఒక పరిపూర్ణమైన ఆధ్యాత్మిక జీవన విధానం గురించి మీ మాటల్లో.
మనము జీవన విధానము, మన జీవనము అంటేనే చాలా సంకుచితంగా ఆలోచన చేస్తాం. అంటే ఖానా పీనా సోనా, అంటే జీవితం అంటే ఆహారము, తర్వాత కంఫర్టబుల్ హౌస్, తర్వాత నిద్రపోవడం, మంచిగా కంఫర్టబుల్గా నిద్ర. కానీ అది బతకడం అంటాము, కానీ జీవనం మనం అందరూ బతకాలి, కానీ జీవించడం ఎలా అనేది ఆధ్యాత్మికత మనకి నేర్పిస్తుంది. అంటే ప్రతి ఇంట్లో కూడా తల్లిదండ్రులు ఉంటారు, పిల్లలు ఉంటారు, ఫ్యామిలీ ఉంటుంది. కానీ ఆధ్యాత్మికత మనకి ఎలా ఏం నేర్పిస్తుందంటే, ఒక చిన్న పిల్లవాడిని భూమండలంకి మనం తీసుకొచ్చే ముందర వాళ్ళని ఎలా తల్లి గర్భంలో తల్లి ఆ నవమాసాలు మోసే సమయంలో ఏం చేయాలో కూడా ఆధ్యాత్మికత ఆ మాతృమూర్తికి నేర్పిస్తుంది. వారు ధ్యానులై ఉండాలి. ఆ కపుల్ ఎవరైతే పెళ్లి చేసుకుని తర్వాత రైట్ టైంలో వాళ్ళు ఒక దివ్యాత్మను, ఒక గ్రేట్ మాస్టర్ని ఈ భూమండలంకి తీసుకురావాలని వాళ్ళు కోరుకుంటున్నారో వాళ్ళు కమ్యూనికేట్ చేయాలి, ఇన్వైట్ చేయాలి ఆ సోల్ని.
మన ప్రాచీన భారతదేశంలో గర్భాన్ని కూడా కొన్ని పద్ధతులు ఉండేవి గర్భాన్ని క్లీన్ చేయడానికి ఫస్ట్ ఆధ్యాత్మికంగా. వాటి ద్వారా ఫస్ట్ ఇన్వైట్ చేస్తారు, గర్భశుద్ధి, ఊంబు క్లీనింగ్.
గర్భశుద్ధి అంటారా?
ఎందుకంటే మన సాక్రల్ చక్ర, స్వాధిష్టాన చక్రాన్ని ఫస్ట్ క్లీన్ చేసుకోవాలి. వాళ్ళ తల్లిదండ్రులు ఇద్దరు కూడా ధ్యానులై ఉంటూ వాళ్ళు ఇన్వైట్ చేస్తారు ఒక సోల్ని. అప్పుడు ఆ సోలు చాలా ఇష్టపడి ఈ తల్లిదండ్రులను ఎంచుకుంటారు, మేము ఈ తల్లిదండ్రుల దగ్గర పుడతాము అని చెప్పి. అప్పుడు గర్భంలోకి వచ్చిన తర్వాత ఆ సోల్ రాగానే ఇమ్మీడియట్గా తల్లికి తెలుస్తుంది, ఆ సోల్ ప్రజెన్స్ తెలుస్తుంది, నా గర్భంలో ఈ గొప్ప ఆత్మ ఉన్నారు. ప్లస్ వాళ్ళతో కమ్యూనికేట్ చేయగలుగుతారు. దీన్నే మనం ప్రీ బర్త్ కమ్యూనికేషన్ అని అంటాం అన్నమాట. అంటే ఇప్పుడు ప్రపంచంలో స్పిరిచువల్ సైంటిస్టులు దీని గురించి చాలా పరిశోధనలు చేశారు. దానిలో ఒక తల్లి తన గర్భంలో ఉన్న శిశువుతో ముందుగానే మాట్లాడితే, చాలా విషయాలు తను చెప్తే ఆ బిడ్డ ఇంకా అద్భుతంగా గ్రో అవుతారనమాట. అంటే నేను నిన్ను ఈ భూమండలానికి ప్రేమతో తీసుకుని వస్తున్నాను, నువ్వు ఏ జెండర్ అయినా పర్లేదు, ఎవరినైనా నేను యాక్సెప్ట్ చేస్తాను, నిన్ను సేఫ్గా నేను పరిరక్షించుకుంటూ నేను ఈ భూమండలం మీద నేను ఉంటాను, ఇక్కడ మమ్మల్ని ఎంచుకున్నందుకు నీకు ధన్యవాదాలు చెప్తున్నాను. చాలా రెస్పెక్ట్ఫుల్గా ఆ తల్లిదండ్రి, ఆ తల్లి కమ్యూనికేట్ చేస్తే ఆ బిడ్డ చాలా ఆనందపడతాడు, చాలా సేఫ్గా ఫీల్ కావాలి.
వావ్.
లేకపోతే చిన్నప్పటి నుంచే తల్లి గర్భంలోనే బ్లాక్స్తో వచ్చేస్తారు. తర్వాత పుట్టే సమయం కూడా ఎలా పుడుతున్నామో కాన్షియస్ బర్తింగ్ అని అంటాం అనమాట. కాన్షియస్ pregnancy, కాన్షియస్ బర్తింగ్. ఇప్పుడుండే విధానాల్లో, ఆధునిక వైద్య విధానాల్లో ఎక్కువగా అనవసరమైనటువంటి సి సెక్షన్, సిజేరియన్ సెక్షన్స్ చేసేస్తారు. అది అవసరం లేదు. చాలామంది డాక్టర్ నేను ఊర్లో ఉండకపోవచ్చు, అంటే మీరు లేకపోతే మాకు వేరే డాక్టర్స్తో కంఫర్టబుల్ లేదు, మీరు ఏమైనా చేయండి, వాళ్ళు వెంటనే ఈరోజు రాత్రికి సి సెక్షన్ చేస్తాం. కానీ ఈ సృష్టి, ఈ విశ్వము ఆ బిడ్డ ఎప్పుడు పుట్టాలో అంతా కూడా ఆ స్టార్ సైన్సు, సన్ సైను, ఆ కాన్స్టలేషను, జోడియాక్ సైను, ఆ జ్యోతిష్యం ఏదైతే ఉందో కరెక్ట్గా ఆ టైంని ఎంచుకుని వస్తున్నాడు ఆత్మ. మనమేమో ఇక్కడ డిస్టర్బ్ చేసేస్తున్నాం. అందుకే కాన్షియస్ బర్తింగ్ అని అంటాం. అంటే ఆ పిల్లవాడు, ఆ తల్లి ప్రసవించేటప్పుడు చాలా సహజంగా ప్రసవించగలగాలి. ఏ కెమికల్స్ని అవసరమైతే తప్పితే సర్జరీ చేయకూడదు. ఓన్లీ కాంప్లికేషన్స్ కొన్నే చాలా రేర్గా జరుగుతాయి. ఆ తల్లి ధ్యానం చేసుకుంటే ఏ భయము ఉండదు pregnancy గురించి. చాలా అద్భుతంగా ఆనందంగా ఆ తల్లి ఆ బిడ్డకి జన్మ ఇస్తుంది. పుట్టిన తర్వాత ఎలా పెంచాలో కూడా ఈ సమగ్ర జీవన విధానంలో ఒక భాగమే.
చాలా ఇంపార్టెంట్ అసలు.
ఎలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఆ తల్లిదండ్రులు అనుకుంటారు మా పిల్లవాడికి బాగా ఆస్తిని సంపాదించాలి, వాడికి డబ్బులు బాగా కూడబెట్టాలి, వాడు మంచి యూనివర్సిటీలో చదవాలి, పెద్ద పెద్ద చదువులు చదవాలి, అంటే ఉన్నత విద్యలు అన్నీ అమెరికాలో చదివించాలి. ఇవన్నీ వాళ్ళు ఎప్పుడు కూడా అవైలబుల్గా ఉండరు. ఆ తండ్రి ఎప్పుడు పనిచేస్తుంటాడు. ఆ తండ్రి ఆఫీస్ నుంచి బ్యాక్ వచ్చేసరికి అప్పటికే నిద్రపోతుంటాడు చిన్నపిల్లవాడు. హార్డ్లీ ఆ ఫాదర్ని గురించి తెలియదు. తల్లి కూడా తన బాధల్లో తను ఉంటూ ఒకసారి తన ఫ్రస్ట్రేషన్ అంతా ఆ బిడ్డ మీద కొడుతూ తిడుతూ చేస్తే ప్రేమ ఉండొచ్చు, కానీ ఒక్కోసారి కఠినంగా ఉన్నప్పుడు బ్లాక్స్ ఏర్పడతాయి. చిన్నపిల్లల్ని ఎలా పెంచాలో తెలియాలి. దీన్నే కాన్షియస్ పేరెంటింగ్ అని అంటాం అనమాట.
Conscious parenting.
Parenting అంటే ఆధ్యాత్మిక పిల్లల పెంపకం. ఎలా పెంచాలో అందరికీ అవగాహన ఉండాలి ఈ సమగ్ర జీవన విధానంలో. ఎందుకంటే ఈ పిల్లలే భావితరాల్లో భవిష్యత్తులో వాళ్ళు గొప్ప లీడర్స్ అవుతారు, గొప్ప మాస్టర్స్ అవుతారు. చిన్నప్పుడే బ్లాక్స్ ఏర్పడిపోతే హిట్లర్ లాంటి వాళ్ళు తయారవుతారు. హిట్లర్ని వాళ్ళ అమ్మా నాన్న బాగా కొట్టేవాళ్ళంట. వాళ్ళ ఫాదరు కొరడాలతో, బెల్టులతో కొట్టేవాడు, బూట్లతో కొట్టేవాడు. మరి హిట్లర్ తయారు కాకుండా బుద్ధుడు తయారవుతాడా? అందుకే ఎలా పెంచాలో అలానే పెంచాలి. మొక్కను పెంచినట్టే ఆ మొక్కకి సరైన వంగి పెరుగుతుంది అనుకోండి, ఆ మొక్కకి మనం ఒక రైతు ఏం చేస్తాడంటే దాన్ని సపోర్ట్ చేస్తాడు, దానికి కావాల్సిన పోషకాలన్నీ ఇస్తాడు, నీరు, మళ్ళీ గాలి, తర్వాత సూర్యరశ్మి అన్నీ తగులుతున్నాయని చూసుకుంటాడు. అలానే తల్లి తండ్రి కూడా ఈ పిల్లవాడికి కొన్ని నీడ్స్ ఉంటాయి, అవసరాలు ఉంటాయి, అవి కంపల్సరీ అన్నమాట. ఇప్పుడు జంతువులు అనుకోండి, పుట్టంగానే అవే పాకుంటూ వెళ్ళిపోయి ఆ దూడ తల్లి పాలు తాగేస్తుంది. కానీ ఇక్కడ ఈ మానవులు పుట్టిన బిడ్డలు అలా కాలేరు. వాళ్ళు తల్లే దాని దగ్గరికి వెళ్ళి తన ఆ పాలని, తల్లి పాలని అందించాలి. ఇప్పుడు ఆకలేసింది, పాక్కుంటూ వెళ్ళి రెఫ్రిజిరేటర్లో ఉన్న పాల బాటిల్ తీసుకుని తాగలేడు చిన్నపిల్లవాడు. 1.5 సంవత్సరం వస్తే కానీ కొంచెం నిలబడి పాకు అలా వెళ్ళలేడు. అందుకే తల్లి తండ్రి ఆ పిల్లవాడికి అవసరాలు కొన్ని ఉంటాయి.
ప్రేమ అనేది షరతులు లేని ప్రేమను ఇవ్వగలగాలి. తర్వాత వాళ్ళ క్షేమం, నేను క్షేమము అనే భావన వాళ్ళకి కలగాలి అంటే వీళ్ళిద్దరూ కొట్టుకోకుండా ఉండాలి. వీళ్ళెప్పుడు వైరం, గొడవలు పడుతుంటారు. చిన్న చిన్న గొడవలు అంటే అవి ఓకే, కానీ పెద్ద పెద్ద గొడవలు, ఎలాంటి గొడవలు అంటే జుట్టులు పీక్కుని, కొట్టుకుని, తిట్టుకుని ఆ పిల్లవాడు వణికిపోతుంటాడు. నా తల్లిదండ్రులు ఇట్లా కొట్టుకుంటే నా గతి ఏమవుతుంది? వాళ్ళిద్దరిని ఆపాలని ట్రై చేస్తాడు, కానీ నిస్సహాయత. తర్వాత వాళ్ళ ఫ్రస్ట్రేషన్ అంతా కూడా ఆ చిన్న పిల్లవాడి మీద చూపిస్తారు. సో అలాంటప్పుడు చిన్నపిల్లల్లో ఈ యొక్క ముద్రలు ఏర్పడతాయి చిన్నప్పుడే.
బ్లాక్స్
బ్లాక్స్ అంటాం దాన్ని. చాలా బ్లాక్స్. ఒకటి, I'm not good enough, నేను అందరికంటే తక్కువ వాడిని, నా తల్లిదండ్రులు నన్ను ప్రేమించట్లేదు, మిగతా వాళ్ళని ఎప్పుడు కంపేర్ చేస్తున్నాను నన్ను, అంటే వాళ్ళకి వాళ్ళంటేనే ఇష్టము. నా తండ్రి ఇంటికి వచ్చేసి టీవీ ఎక్కువ చూస్తుంటాడు, అంటే టీవీ అంటే నాకంటే టీవీ అంటేనే ప్రేమ, టీవీలో ప్రోగ్రామ్స్ అంటే ఎక్కువ ఇష్టం, నేను ఇష్టం లేదు, అట్లా కంపేర్ చేసుకుంటారు చిన్నపిల్లలు. తర్వాత వాళ్ళు I'm not good enough, నేను తక్కువ, ఇన్ఫీరియారిటీ కాంప్లెక్షన్ అనే బ్లాక్ ఏర్పడుతుంది. అందుకే వాళ్ళు పెద్ద అయిన తర్వాత కాన్ఫిడెన్స్ ఉండదు. వాళ్ళు ఉద్యోగాలు చేసే ఎక్కడికి వెళ్ళినా కూడా వాళ్ళు కాన్ఫిడెంట్గా ముందరికి వెళ్ళి నేను చెయ్యగలను, I can do it అనే భావన వాళ్ళకి కలగదు. ఎందుకంటే ఈ బ్లాక్స్ అన్నీ ఆపరేట్ అవుతుంటాయి. అలాంటి బ్లాక్స్ ఎన్నో ఉంటాయన్నమాట. సో ఈ సమగ్ర జీవన విధానంలో ఎలా మనం పెరుగుతాము చిన్న వయసు నుంచి, తర్వాత మనం ఎలా చనిపోవాలో కూడా నేర్చుకోవాలి. కాన్షియస్ డయింగ్ అంటే ఎలా మరణించాలో కూడా పీపుల్ తెలీదు. చాలా భయంతో వణికిపోతూ ఆత్మజ్ఞానం తెలిసిన వాళ్ళు భయపడరు చావుకి.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్. సో మరణం గురించి కూడా పరిజ్ఞానం అవసరం అంటారా?
చాలా అవసరం అండి. Art of dying, science of dying.
ఆహా.
ఎలా చనిపోవాలి, ఎలా శరీరాన్ని త్యజించాలి. మనం ఏదో బాధతోనో దుఃఖంతోనో భయంతోనో శరీరాన్ని వదలక్కర్లేదు. హాయిగా అందరూ ఉన్నప్పుడు వాళ్ళకి టాటా బై బై చిరునవ్వుతో ఆనందంతో నా టైం వచ్చింది, నేను పైలోకాలకు వెళ్తున్నాను, నేను ఈ శరీరం కాదు కదా, నేను వెళ్ళిపోయిన తర్వాత మీరంతా ఆనందంగా డ్యాన్స్ చేయాలి, నేను పైనుంచి చూస్తూ నేను ఆనందిస్తాను అని ఒక ఆత్మజ్ఞాని బాడీ వెకేట్ చేసేటప్పుడు చెప్పి వెళ్తారు. వాళ్ళకి అన్ని వెలుతులు ఉండవు. నేను చేయాల్సింది చాలా హాయిగా నిర్వర్తించాను, నా కర్తవ్యాలన్నీ అయిపోయాయి, నా యొక్క పర్పస్ ఆఫ్ లైఫ్ కూడా ఫుల్ఫిల్ అయింది, కాబట్టి నేను హాయిగా వెళ్తున్నాను అని చెప్పి బాడీని కాన్షియస్గా హయ్యర్ ఎనర్జీ సెంటర్స్ నుంచి బాడీని వెకేట్ చేస్తారు.
సో ఈ యొక్క సమగ్ర జీవన విధానంలో ఇవన్నీ భాగమే.
విధానం.
మనం ఎలా ఒక వ్యక్తితో మనం ఎలా కమ్యూనికేట్ అవుతున్నాము, ఎలా బిహేవ్ చేస్తున్నాం వాళ్ళతో కూడా. ఒకసారి మన అన్నీ బాగున్నాయని బిహేవియర్ బాగుండదు, వాళ్ళ పట్ల కాన్షియస్నెస్ కోల్పోయి కాన్షియస్గా ఉండకపోవడం వలన వాళ్ళ మీద చిరాకు పడడం, లేకపోతే ఒక్కొక్కసారి కఠినమైన మాటలతో వాళ్ళకి బాధించడము, మన ప్రవర్తన బాగుండదు ఒక్కొక్కసారి.
కాన్షియస్ కోల్పోతూ ఉంటారు.
సో అందుకే కాన్షియస్ లివింగ్లో ఇది కూడా ఇంపార్టెంట్.
ఓకే. ఈ లివింగ్ విధానంలో సార్ మనం చూస్తే పూర్వకాలంలో చక్కగా ఉమ్మడి కుటుంబాలు ఉండేవి, విలువలు గౌరవాలు ఉండేవి. ఇప్పుడు అన్ని న్యూక్లియర్ ఫ్యామిలీస్ అయిపోయినాయి. అసలు ఒకరికొకరికి సంబంధాలే తెగిపోతున్నాయి. అసలు ఎవరు ఎవరిని ఎలా పిలవాలి, ఎలా గౌరవించాలో కూడా తెలియని దుస్థితి.
కరెక్ట్
ఈ న్యూక్లియర్ ఫ్యామిలీస్ ఇలా ఉన్నప్పుడు ఈవెన్ ఈ మధ్య రీసెంట్గా మొన్నటి వరకు ఏమో వైఫ్ అండ్ హస్బెండ్ పేర్లు పెట్టుకుని పిలుచుకునేవారు. ఇప్పుడు చిల్డ్రన్ కూడా పేరెంట్స్ని పేర్లు పెట్టి పిలిచే స్థాయికి పడిపోయింది.
కరెక్ట్.
సో అంటే ఇటువంటి జీవన విధాన పునరుద్ధరణకు అడుగులు ఎక్కడి నుంచి పడాలంటారు?
అది చిన్నప్పటి నుంచే పడాలి. తల్లిదండ్రులు వాళ్ళు చిన్నపిల్లలకి అవైలబుల్గాను, యాక్సెసిబుల్గాను వాళ్ళకి అవసరాలన్నీ, అంటే ఫిజికల్ నీడ్సే కాదు, ఎమోషనల్ నీడ్స్ ఉన్నాయి, intellectual needs, social needs, spiritual needs కూడా ఉన్నాయి. అవన్నీ చిన్నప్పుడే ఆ పిల్లవాడికి అవసరాలన్నీ తీరాలి. అంటే ఫిజికల్ నీడ్స్ అంటే ఓన్లీ తిండి, బట్టలు, నీరు, వాడికి ఆకలేసినప్పుడు అన్నం పెట్టడం అయ్యే కాదు. ఎమోషనల్ నీడ్ అంటే తల్లి తండ్రి ఒక స్పర్శ, హగ్ చేసుకోవాలి, వాళ్ళని కౌగులించుకోవాలి, ఆలింగనం చేసుకోవాలి చిన్నపిల్లల్ని చాలా ప్రేమగా. తర్వాత రెండోది, ఆ చిన్నపిల్ల వాళ్ళకి you are the best, నువ్వు నీ పుట్టిన తర్వాత ఇక్కడంతా మా ఇంట్లో గొప్ప ఆనంద దీపాల్ని వెలిగించావు, ఒక స్త్రీమూర్తి జన్మ తీసుకుంటే ఒక మహాలక్ష్మి నువ్వు పుట్టావు అని చెప్పాలి. తల్లిదండ్రులు లేకపోతే వాళ్ళకి ఎక్స్పెక్టేషన్ ఉంటుంది, నాకు బాయే కావాలి, పుత్రుడు పున్నామ నరకం నుంచి తప్పిస్తాడు, నువ్వు ఆడపిల్లవి, నువ్వు వచ్చిన తర్వాత నా ఉద్యోగం పోయింది, నువ్వు వచ్చిన తర్వాత అన్నీ బ్యాడ్ లక్కే. అప్పుడు ఆ చిన్నపిల్లలో ఈ నమ్మక వ్యవస్థ ఏర్పడుతుంది, నా వలన నేను దురదృష్ట జాతకురాలిని, నా వలన అన్ని ఇబ్బందులు వచ్చాయి. అలా కాకుండా ఈ యొక్క పునరుద్ధరణకు, సమగ్ర జీవన విధాన పునరుద్ధరణకు ఇక్కడే మన స్టార్టింగ్ పాయింట్, బీజం పడాలి.
బీజం పడాలి.
తల్లిదండ్రులు ఆ పిల్లలకి వాళ్ళ అన్నీ అవైలబుల్గా ఉంటే, రీసెర్చ్ ఏం చెప్తుందంటే ఆధ్యాత్మిక శాస్త్రంలో ఎన్నో కర్మలు మోసుకుంటూ కర్మభారంతో కర్మ మూటల్ని మన వెనకాలే ఉంటాయంట. వీపు దగ్గర బ్యాగ్స్లో పెట్టుకుని వస్తాం మనం ఆ కర్మ మూటని. కానీ ఎక్కడైతే ఈ ఆధ్యాత్మిక పిల్లల పెంపకం ఉంటుందో, ఎక్కడైతే ఆధ్యాత్మికంగా ఆ బిడ్డని జన్మ ఇస్తుందో ఒక తల్లి, ఆ తల్లి గర్భంలో ఉన్నప్పుడే కర్మ ప్రక్షాళన అవుతుందంట. ఎందుకంటే షరతులు లేని ప్రేమ, ఆ పిల్లవాడు ఆ యొక్క గత జన్మలో ఉన్నటువంటి ఆ కర్మ విత్తనాలు మొలకెత్తవు. ఎందుకంటే మొలకెత్తడానికి ఇలాంటి ఫర్టైల్ గ్రౌండ్ కావాలి. అలాంటి గ్రౌండ్ కాకుండా వేరే వీళ్ళు క్రియేట్ చేసిన పర్యావరణాన్ని క్రియేట్ చేస్తున్నారు కాబట్టి ఆ తల్లిదండ్రులు చక్కగా ఆ పిల్లవాడు అన్ని కర్మ పాఠాలు కూడా తల్లి గర్భంలో నేర్చుకుంటాడు. ఎట్లా అభిమన్యుడు తను ఆ పద్మవ్యూహం గురించి ముందుగానే తెలుసుకున్నాడు, ఎలా ప్రహ్లాదుడు ముందుగానే తల్లి గర్భం నుంచే ధ్రువుడు కానీ, వీళ్ళంతా గొప్ప మాస్టర్స్ అయ్యారు. ఎందుకంటే సమగ్ర జీవన విధానం ఆ ప్రాచీన భారతదేశంలో జరిగింది. సో ఇప్పుడు కూడా ఇంట్లో గోడలు వచ్చేసాయి. అన్నదమ్ములు ఉంటే వాళ్ళ ప్రాపర్టీ డిస్ట్రిబ్యూషన్లో ఇద్దరు గోడలు కట్టేసుకుంటారు, ఒకళ్ళనొకళ్ళు మాట్లాడుకోరు కూడా, మొహాలు కూడా చూసుకోరు.
మొహాలు కూడా చూసుకోరు.
ఇంట్లోనే ఒకళ్ళు పై అంతస్తులో ఉంటారు కదా, అక్కడి నుంచి ఫోన్ చేస్తారు, ఫోన్లో మాట్లాడుకుంటున్నారు కానీ ముఖాలు కూడా కళ్ళల్లో చూసి మాట్లాడుకునే అంత దుస్థితి వచ్చేసింది ఇప్పుడు. సో
ఇప్పుడు ఇదంతా ఒక ఎత్తు అయితే, వెన్స్ చిల్డ్రన్ పెరిగి పెద్ద అయిన తర్వాత పెళ్లి చేసిన తర్వాత అక్కడ మళ్ళీ
అక్కడ మళ్ళా గొడవలే.
ఈ వైవాహిక జీవితంలోనే అంతా దాగుందేమో అని అనిపిస్తుంది సార్.
కరెక్ట్,
అంటే వాళ్ళు కలిసి ఉండడమా, అభిప్రాయ భేదాలా, విడిపోవడమా, ఈ ఎఫెక్ట్ పిల్లల మీద పడడమా?
అవును. ఇది కూడా మంచి పాయింట్ చెప్పారు. ఈ కాన్షియస్ హోలిస్టిక్ లివింగ్లో, సమగ్ర జీవన విధానంలో ఇది కూడా ముఖ్యమైనటువంటి అంశము, ఒక ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ రిలేషన్షిప్స్. మన రిలేషన్షిప్స్ ఎంత కూడా ఒక చాలామంది బాధ పొందుతుంటారు, ఎందుకంటే అవన్నీ కూడా ఇబ్బంది కలిగ చేసే విధంగా ఉన్నాయి ఇప్పుడుండే ప్రజెంట్ సినారియోలో. ఎందుకంటే పెళ్లి చేసుకుంటారు, విడాకులు, ఒక నెలలోనే విడాకులు, కొట్టుకుంటారు. ఎందుకంటే ఆ సిస్టంలోనే ఎందుకు పెళ్లి చేసుకుంటానో వాళ్ళకి అవగాహన లేదు. నాకు ఆ వయసు వచ్చింది కాబట్టి పెళ్లి చేసుకుంటాను, అది కాదు. పెళ్ళి అంటే ఏంటి, తర్వాత వాళ్ళు న్యూ ఫ్యామిలీ స్టార్ట్ చేస్తే ఎందుకు పిల్లల్ని కనాలనుకుంటున్నారు, what is that they want, ఈ రిలేషన్షిప్లో ఏం కావాలి వాళ్ళకి, ఆ జ్ఞానం తెలియక ఎవరైతే జ్ఞానులు ఉంటారో వాళ్ళకి వాళ్ళ ఆత్మ నుంచి వాళ్ళకి ఆ సంబంధించినటువంటి ఆ జ్ఞానము, holistic way of looking at things అనేది తెలుస్తుంది.
ఓకే. ఇప్పుడు మనం గమనిస్తే సార్, వీటన్నిటికీ తోడు ఇప్పుడు లివ్ టుగెదర్ అనే కాన్సెప్ట్ కూడా బాగా ప్రబలిపోయింది అసలు. అంటే ఫారెన్ కల్చర్ కూడా మన మీద బాగా ఇంపాక్ట్ చూపిస్తూ ఉంది.
కరెక్ట్.
సో ఈ పరిపూర్ణమైన జీవన విధానంలో అందరూ కలిసి ఉండాలి, ఆనందంగా ఉండాలి, మోరల్స్ అనేవి ఉండాలి, విలువ గౌరవం పెంపొందాలి అని అంటే మౌలికంగా మైండ్ సెట్ ఎలా ఉండాలంటారు?
చాలామంది అనుకుంటారు మాకు స్వేచ్ఛ అనేది చాలా ఇంపార్టెంట్. స్పిరిచువాలిటీలో ఒక మిస్అండర్స్టాండింగ్ ఉంది. ఇప్పుడు మేము ఎవరితో అన్నా కలిసి ఉండొచ్చు, మేము లివ్ టుగెదర్ అనుకుంటే అది రాంగ్ కాన్సెప్ట్ అది. ఎందుకంటే వాళ్ళకి పిల్లలు పుడతారనుకోండి, మళ్ళీ వేరే వాళ్ళతో వాళ్ళు జత కట్టి వాళ్ళు లివ్ టుగెదర్ చేస్తున్నారు. ఆ పిల్లవాడు తండ్రి ఎవరు అని అడిగితే ఆ తల్లిని నా తండ్రి ఎవరు అంటే వాళ్ళకి తెలియదు. ఎందుకంటే అది తెలియాలి. ఎందుకంటే ఆ బిడ్డ చూస్తాడు, నా తల్లి తండ్రి ఎవరు, వాళ్ళు వాళ్ళ ఎనర్జీ, వాళ్ళ ప్రేమ, వాళ్ళ నుంచి ఆ జీన్స్ పాస్ అవుతాయి.
Yes sir.
అందుకే అది చాలా ఇంపార్టెంట్. చాలామంది స్వేచ్ఛని మిస్అండర్స్టాండ్ చేసుకున్నారు. అందుకే మన భారతదేశంలో ఈ యొక్క ఒక మ్యారేజ్ని సేక్రెడ్ అని అంటాం అనమాట.
Okay.
పెళ్ళి అనేది ఇద్దరు వ్యక్తులే కాదు, ఇద్దరు కుటుంబాల మధ్యన జరుగుతున్నటువంటి ఆ పెళ్ళి చాలా అద్భుతమైనటువంటి ఆధ్యాత్మిక అనుభవం, దాంపత్య యోగం అంటాం. అందుకే ఇద్దరు దంపతులు అవుతున్నారు, అది ఒక యోగమే. ఎలా కలిసి మెలిసి చిలక గోరింకల్లాగా ఉండగలగాలి అనేది ఈ ఆధ్యాత్మిక జ్ఞానం ద్వారా నేర్చుకోవాలి. ఒక మహిళని పురుషుడు గౌరవించాలి, ప్రేమించాలి, అభిమానించాలి, ఆరాధించాలి. వారిలో ఉన్న అప్రిషియేట్ చేసే ఆ లక్షణాలు ఉండాలి పురుషుల్లో. అలానే స్త్రీ కూడా అంతే, తన పెళ్లి చేసుకున్నటువంటి హస్బెండ్ని యాక్సెప్ట్ చేయాలి, తన గతాన్ని యాక్సెప్ట్ చేయాలి, వాళ్ళ కుటుంబాన్ని, బ్యాక్గ్రౌండ్ని యాక్సెప్ట్ చేయాలి. జనరల్గా ప్రాబ్లమ్స్ అన్నీ తర్వాత వస్తాయి. ఎట్లా అంటే మీ కుటుంబంలో మా ఇన్లాస్ సరిగ్గా వాళ్ళ భాష నాకు నచ్చలేదు, వాళ్ళ పద్ధతులు నచ్చట్లేదు, అక్కడ కొట్టుకుంటారు మళ్ళీ, అందుకే విడాకులు తీసుకుంటారు. చిన్న చిన్న వాటికే ఇలా అయిపోతే ఇప్పుడు చాలా ఇష్యూస్, లీగల్ ఇష్యూస్ అన్నీ కూడా ఈ విడాకులు ఇష్యూసే. ఆ కోర్టులో పైలప్ అయిపోయి ఉంటాయి, అది తేలవు ఆ కోర్టులో కేసులు, పోలీసుల్లో కేసులు, ఇవన్నీ పోవాలంటే ఫస్ట్ ఈ కాన్షియస్ స్పిరిచువల్ హోలిస్టిక్ లివింగ్ అనేది అందరికీ తెలియాలి ఈ జ్ఞానం.
Yes sir.
ఎందుకంటే అప్పుడే వాళ్ళు ఒక కపుల్, దంపతులు, అప్పుడే మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు ఒక రాధాకృష్ణుల్లాగాను, లేకపోతే లక్ష్మీ లక్ష్మీనారాయణులు లాగాను, పార్వతీ శివుల్లాగాను, లేకపోతే సరస్వతి మాత బ్రహ్మలాగాను అలా జీవించగలరు. ఎందుకంటే అవన్నీ కూడా ఎందుకు పెట్టారంటే మన పూర్వీకులు అంటే ఇది అగెన్స్ట్ కాదు, ఋషులు కూడా పెళ్లి చేసుకునేవాళ్ళు. వాళ్ళేమి సెలిబేసి బ్రహ్మచర్యము అలా ఏమి కాన్సెప్ట్స్ లేవు. వాళ్ళు చక్కగా వశిష్ఠ మహర్షి కానీ ఎవరు తీసుకున్నా కూడా ఋషులు చక్కగా దాంపత్య యోగం కూడా part and parcel, integral part అనమాట. చాలా రెస్పెక్ట్ఫుల్గా వాళ్ళు ఆ జీవన విధానం ఉండేది. అది పునరుద్ధరణ కావాలంటే ఇక్కడి నుంచే స్టార్ట్ చేయాలి. Conscious parenting, conscious living, conscious marriage, conscious communication with fetus, ఇవన్నీ కూడా, అండ్ ఫైనల్గా కాన్షియస్ వెకేటింగ్ the body.
బాగుంది సార్. నిజంగా ఒక కాన్షియస్నెస్ అనేది ఒక వ్యక్తి జీవితంలో ఒక పలు పార్శ్వాల్లో ఏ విధంగా ప్రభావితం చూపిస్తుంది అన్నది చాలా చక్కగా తెలియజేశారు. మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించి ఒక పరిపూర్ణమైన ఆధ్యాత్మిక జీవన విధానంలో ఎలాంటి మార్పులు రావాలి, ఎలా ఉండాలి చాలా చక్కగా తెలియజేసినందుకు ధన్యవాదాలు. సో ఫ్రెండ్స్, తెలుసుకున్నారు కదా, పరిపూర్ణమైన ఆధ్యాత్మిక జీవన విధానం అనేది చాలా ముఖ్యమైనది. ఎందుకంటే మనం ఆనందంగా జీవిస్తేనే కదా మనము మరణానంతరం కూడా ముక్తిని పొందటానికి ఆస్కారం ఉంటుంది. సో ఉన్న ఈ మానవ జన్మను సార్థకం చేసుకోవాలి, ఉన్నంతకాలం హాయిగా బతకాలి, నలుగురికి సేవ చేయాలి, జ్ఞానాన్ని పంచాలి. ఇలాంటి ఎన్నో మౌలిక విలువ గురించి బ్రహ్మజ్ఞాన పీఠంలో చాలా అద్భుతంగా తెలియజేస్తున్నారు. ప్రాక్టికల్గా వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. సో ఈ అద్భుతమైన అవకాశాన్ని అందిపుచ్చుకుంటారని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.